అక్కడ రేన్ పడలేదు వేరే ఇక్కడ రేన్ పడే పరిస్థితికి వచ్చింది ఈ రెయిన్ వల్ల ఈ ఎక్కడికక్కడ ఫ్లడ్స్ వచ్చాయి చెరువులు అన్నీ ఫుల్ కావడం అన్నీ వచ్చేసాయి ఇక్కడ సిస్టమ్ లో ఉండే బ్యూటీ మీరు చూస్తే ఆల్ రిజర్వాయర్స్ లో ఆన్ టుడే ఎంత వాటర్ ఉంది ముందుగానే కొంత డిప్లీట్ కూడా చేసాం ఆ రివర్లో క్యాచ్మెంట్ ఏరియా మొత్తం తీసుకొని ఎంత రెయిన్ పడుతుంది ఎన్ని ఆఫ్ వాటర్ వస్తుంది అక్కడి నుంచి ఇది ట్రావెల్ చేయాలంటే ఎంత దూరం పడుతుంది అల్టిమేట్ గా ప్రకాశం జిల్లాలో లాస్ట్ టైం నాకు పెద్ద ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు కూడా నిన్నంతా ఒక లెవెల్లో ఉన్నాం ఈ రోజు మీరు చూస్తే పులిచెంతల దగ్గర ఒక లక్ష డెబ్బై వేలు డెబ్బై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇప్పుడు వచ్చేసే పరిస్థితి వచ్చింది అది రాత్రికి ఇక్కడికి వస్తుంది పక్కన మున్నేరు అవి కూడా వస్తున్నాయి అంటే ఈ రోజు ఇప్పటికి ఫస్ట్ వార్నింగ్ ఇచ్చారు రాత్రికి సెకండ్ వార్నింగ్ వస్తాం ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ అనలైజ్ చేసుకొని ప్రిపేర్నెస్ ప్లానింగ్ ఇన్ అడ్వాన్స్ ఒకవేళ రిజర్వాయర్స్ లో ఉంటే అడ్వాన్స్ ఎవక్వేషన్ చేసి కొంత క్వశ్చన్ పెట్టుకుని ఆపరేట్ చేయడం ఇప్పుడంతా కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తున్నాయి మీరు చూస్తే క్లౌడ్ బరస్టింగ్ ఒకేది ఇక్కడ నలభై సెంటీమీటర్లు వర్షపాతం నెవర్ యు ఇమేజ్ ఇక్కడ నలభై సెంటీమీటర్లు పడితే అక్కడ విభచ్చే బుడమేర్లో జరిగింది ఇప్పుడు తెలంగాణలో కూడా జరిగినట్టుంది వరంగల్ జరిగింది ఎంత థర్టీ ఫార్టీ ఫార్టీ టు టెన్ సెంటీమీటర్లు పడిపోయింది ఇలాంటివన్నీ కూడా ముందుగానే ఫోర్ క్యాస్ట్ చేసి హెవీ టు మోడరేట్ ఎంత ఉంటుంది అది కూడా ఇంకా మనకు పర్ఫెక్ట్ కూడా రాల వాళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కాకుండా ఇంటర్నేషనల్ గా ఆల్ ప్రిడిక్షన్స్ అవి కూడా తీసుకొని మేము ఒక మోడలింగ్ తయారు చేసుకుంటూ అక్కడి నుంచి ఇవన్నీ కూడా మానిటర్ చేస్తా వచ్చాం దీంతో ఈరోజు మీరు చూస్తే వన్ ఆఫ్ ది బెస్ట్ సిస్టమ్ పదహారు నెలలు తయారు చేశాం టెక్నాలజీని కూడా ఇంటిగ్రేట్ చేశాం టెక్నాలజీ ఇంటిగ్రేట్ ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక పెన్షన్ ఇస్తాం మేము రేపు మొదటి తారీఖు ప్రతి ఒక్క పెన్షన్ ఎక్కడిచ్చారో టెక్నాలజీ ఆడిటింగ్ ఆటోమేటిక్గా మాకు వచ్చేస్తుంది ఇంటి దగ్గర ఇచ్చారా వాళ్ళు ఏదైనా ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటే ఇచ్చారా నరేగా వర్క్ సైట్ ఉంటే ఇచ్చారా లే పంచాయతీ ఆఫీసులు ఇచ్చారా ఎక్కడిచ్చారో క్లారిటీ వస్తుంది దాని రీజన్స్ కూడా జస్టిఫికేషన్ వస్తుంది మళ్ళీ వీళ్ళ బిహేవియర్ ఎట్టుంది ఉంది అనే దానిపైన ఐవీఆర్ఎస్ అడుగుతున్నాం రూడ్గా చేశారా గౌరవంగా ఇచ్చారా ఇవన్నీ ఒకప్పుడు రెండు లక్షల అరవై ఐదు వేల మందిని వాలంటీర్స్ పెట్టారు ఒక రోజు పెన్షన్ ఇవ్వడానికి రెండు గంటల పనిది ఇప్పుడు లక్ష అరవై ఐదు వేల మందితో మూడు గంటల్లో పెన్షన్లు అయిపోతున్నాయి ఈరోజు మీరు చూస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇలాంటి జరిగితే బీభస్ జరిగితే ఒక వారం రోజులు కరెంట్ వచ్చేది కాదు రాత్రి ఎనిమిది గంటలకు పది గంటలకు అన్ని చార్జ్ చేసేసాం ఎక్కడికక్కడ విండు చూసుకున్నాం విండు విపరీతంగా ఉంటే ఒక రెండు మూడు గంటలు ఆఫ్ చేసాం అది ఆఫ్ చేసిన తర్వాత మళ్ళా విండు తగ్గానే మళ్ళీ ఛార్జ్ చేసాం కొన్ని పోల్స్ పోతే డైరెక్ట్ చేసాం మనుషులు పెట్టుకున్నాం దగ్గర దగ్గర రెడీనెస్ కోసం ఒక పదివేల మందిని పెట్టుకున్నాం పోల్స్ అన్ని పెట్టుకున్నాం ట్రాక్టర్ అన్ని చేసేసాం అంటే ఏ మాత్రం ఇన్కన్వీనియన్స్ లేకుండా ఇమ్మీడియట్ గా చేయగలిగాం ఆల్ ఫీల్డ్స్ లో కూడా వాటర్ ని కట్ చేసాం వెల్ ఇన్ అడ్వాన్స్ ఎప్పుడైతే వాటర్ కట్ చేసామో దానివల్ల ఇప్పుడు వచ్చే నీటి పడినాయంటే అవన్నీ డ్రైన్ అవుతున్నాయి అదే మరి ఆల్ డ్రైన్స్ కూడా లాస్ట్ లో అవుట్లెట్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేయించాను హిస్టారికల్ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు ఈస్ట్ గోదావరి నేను పోయి వచ్చాను నేను అక్కడ రెయిన్ పడలేదు కానీ డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేసేసారు ఇల్లీగల్ ఆక్యుపేషన్ జరిగింది ఎప్పుడైతే డ్రైన్స్ అన్ని ఆక్యుపై చేశారో ఒక పదహైదు రై మండలాలు జరిగే ప్రాబ్లం అలాంటివన్నీ క్లియర్ చేయకపోతే ఎప్పటికీ ఈ ప్రాబ్లం శాశ్వతంగా ఉంటుంది అక్కడ ఆల్ సిటీస్ లో మీరు చూస్తే మొత్తం డ్రైన్స్ అన్ని ఆల్ అవుట్లెట్స్ అన్ని క్లియర్ చేసి పెట్టాం అందుకే సేమ్ డే ఈవినింగ్ కంటే నీళ్ళని నిలిపినాయి కొన్ని రకాలు నీళ్లు వస్తే మా వాళ్ళు డ్రోన్స్ పెట్టి లేకుంటే సీసీటీవీ కెమెరాలు తీసుకొని ఇమ్మీడియట్ ఇన్ఫర్మేషన్ దాన్ని టాలీ చేసి మళ్ళా మెసేజ్ పంపించారు సీసీటీవీ కెమెరాలో ఏ ప్రాంతంలో ఏ స్పాట్లో నీళ్లు ఉన్నాయో తీసుకొని వాళ్ళకు మెసేజ్ పంపించి డ్రైవ్ చేశాం దీనివల్ల మొత్తం కూడా మీరు చూస్తే మున్సిపాలిటీస్ అన్ని కూడా ఈ రోజు మార్నింగ్ మూడు ఆరుల స్క్రీన్ అయినాయి ఇంకా కొన్ని ప్రాంతాల్లో పైరు నుంచి నీళ్లు రావడం అలాంటివి వచ్చాయి నిన్న కూడా పరచూర్ నేషనల్ హైవే నేను పోయి చూశాను ఏరియల్స్